Hi friends, welcome back to your channel Leela all in one blogs. ఈ రోజు వచ్చేసి నేను కొత్త collection తో అయితే వచ్చేసాను. మనకి వచ్చే ఫెస్టివల్స్ రాఖీ ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే ఉన్నాయి కదా, వాటి కోసం అయితే కొత్త collection మీకు ముందుకు తీసుకొచ్చాను. అమ్మవారికి పెట్టుకోవడానికి చాలా మంది చూస్తారు కదా, దానికోసం వచ్చి నేను కొత్త collection సెమీ పట్టులో తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ semipattu sarees అన్నమాట. ఇందులో ఒకటి అయితే మీకు చూపిస్తాను ఓపెన్ చేసి చూడండి. చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుంది. మనం ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది అనమాట. semipattu sarees అనమాట ఇవి. దీని ప్రైస్ మనకు వచ్చేసి seventeen fifty plus free shipping, seventeen fifty plus free shipping అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. మనకి అమ్మవారికి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఈ sarees అయితే. చూడండి, ఇదైతే పళ్ళు వస్తుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. మీకు ఫ్యాబ్రిక్ చూడండి డీటెయిల్గా కనిపిస్తుంది. semipattu sarees అనమాట ఇవి. Seventeen fifty plus free shipping. ఎవరికైనా కావాలి అంటే nine zero one triple zero two six zero ఎయిట్కి అయితే మెసేజ్ చేసేసేయండి. దీనిలో కలర్స్ చూపిస్తున్నాను మీకు. One more colour, sorry blue, చూసారు కదా బ్లూ కలర్. ఇది పింక్ వస్తుంది. వీడియోలో డార్క్ కనిపిస్తుంది కానీ ఇది లైట్ పింక్ లా ఉంది కొంచెం. దీనిలో మనకి మొత్తం సిక్స్ కలర్స్ వస్తున్నాయి అన్నమాట. ఇంకొకటి గ్రీన్, గ్రీన్ కలర్. ఇది ఒకటి గోల్డ్ కలర్, చాలా బాగుంది కలర్ గోల్డ్ అనమాట. మీకు వీడియోలో క్లియర్గా కనిపించట్లేదు, బట్ సేమ్ దాంట్లో గోల్డ్ అనమాట. ఇంకొకటి వైట్ కలర్ వచ్చింది. ఇది వైట్ వస్తుంది, దీనిపైన గోల్డ్ కలర్ వస్తుంది అనమాట. వైట్ అండ్ గోల్డ్ చూస్తున్నారా, ఇది వైట్. నెక్స్ట్ మన నెక్స్ట్ collection వచ్చేసి ఆర్గంజా, ఇవి టిష్యూ ఆర్గంజా అయితే ఉంది. ఇది ఆర్గంజా, టిష్యూ ఆర్గంజా అయితే వస్తుంది మనకి. నెక్స్ట్ దీని ప్రైస్ వచ్చేసి thirteen fifty plus free shipping ఉంటుంది. చూసారు కదా, ఆర్గంజా, టిష్యూ ఆర్గంజా అనమాట. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. వైలెట్ కలర్ వస్తుంది.
చూస్తున్నారు కదా, thirteen fifty plus free shipping. ఇంకొకటి డిజిటల్ ప్రింట్ లా కనిపిస్తుంది చూడండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. క్లియర్ కనిపిస్తుందా? దీని ప్రైస్ మనకి thirteen fifty plus free shipping. One more చూడండి, వన్ మోర్ collection మనకి ఫ్యాబ్రిక్ బ్లౌజ్ అనమాట. చూసారు కదా, స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది మనకి బెనారస్ ఫ్యాబ్రిక్లా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. ఇది కూడా కోటా మోడల్ వస్తుంది అనమాట. Gold colour gold colour sarees lines, దీనికి గోల్డ్ కలర్ లైన్స్ వచ్చే వచ్చేసాయి చూడండి. బార్డర్ బార్డర్ వచ్చేసి ఇట్లా వస్తుంది మనకి. దీని ప్రైస్ మనకు వచ్చేసి twelve fifty plus free shipping, twelve fifty plus free shipping. దీనిలో కలర్స్ మనకి చూపిస్తాను. లైట్ బేబీ పింక్లా వస్తుంది అనమాట. దీనిలో అన్ని లైట్ షేడ్సే వస్తున్నాయి. బ్లౌజ్ వచ్చేసి డార్క్ వస్తుంది. టాజిల్స్ కూడా మనకి ఈ కలర్ వస్తుంది. బ్లౌజ్ ఏ కలర్ వచ్చిందో టాజిల్స్ కూడా మనకి అదే కలర్ వస్తాయి చూడండి. లైట్ బేబీ పింక్ వస్తుంది ఇది. ముందు చూపించింది గోల్డ్ కలర్ అనమాట. ఇది ఇది లైట్ క్రీమ్ కలర్ అనమాట. Cream colour green combination. దీనికి బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది మనకి. బ్లౌజ్ అండ్ టాజిల్స్ రెండు సేమ్ కలర్ వస్తాయి. లైన్స్ గోల్డ్ లైన్స్ అయితే కామన్ చూడండి. శారీ లోపల గోల్డ్ లైన్స్ వస్తున్నాయి ఇలా. దీని price twelve fifty plus free shipping. చూపించాను కదా బేబీ పింక్, ఇంకా పింక్ కాంబినేషన్, బ్లూ కాంబినేషన్. మొత్తం సిక్స్ కలర్స్ ఇవి. సిక్స్ కలర్స్ ఉన్నాయి మనకి. ఎవరికైనా కావాలంటే వెంటనే నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి, మీకు క్లియర్ పిక్స్ అయితే నేను పంపిస్తాను. నెక్స్ట్ collection వచ్చేసి మనకి ఇదంతా కొంచెం మంచి collection అయితే తీసుకొచ్చాను, ఎందుకంటే ఫెస్టివల్స్కి ఫెస్టివల్స్ కోసం అనమాట. ఒక్క నిమిషం, ఇది చూడండి చూపిస్తాను. ఇది చూపించాను కదా మీకు ముందు. ఇది జాక్పాట్ గోల్డ్ tissusarees అనమాట. ఇవి ఫ్యాబ్రిక్ చెప్పడం మర్చిపోయాను నేను. జాక్పాట్ గోల్డ్ tissusarees ఇవి చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది చూపించాను. దీని ప్రైస్ మనకి thirteen fifty plus free shipping, thirteen fifty plus free shipping. చూడండి, దీనిలో కలర్స్ మనకి గ్రీన్, బ్లూ,
పడుతుంది
రెడ్ కలర్, ఇంకొకటి పింక్ కలర్.
పింక్ కలర్.
మొత్తం మనకి ఫైవ్ కలర్స్ ఉన్నాయి దీనిలో. Thirteen fifty plus free shipping. Pink, light pink. మీకు క్లియర్ పిక్స్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తూ నెక్స్ట్ వీడియోలో అయితే నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను ఇవి.
కింద
మీకు ప్రైజెస్ తెలియడం కోసం అని చెప్పేసి నేను ఈ లాంగ్ వీడియోలో అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను.
నేను నేను ఎక్కుతా, నేను ఎక్కుతాను బాబాయ్.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. ఇందులో ఏమైనా శారీస్ మీకు నచ్చినట్లయితే వెంటనే నాకు వాట్సాప్లో అయితే నాకు మెసేజ్ చేయండి.
ఒక దిగ్గు దిగ్గు దిగ్గు
Nine zero one triple zero two six zero ఎయిట్కి అయితే మెసేజ్ చేసేసేయండి.
దిగ్గు నేను ఎక్కుతా.
Thank you.